Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
Darsi నియోజకవర్గ పరిధిలోని కురిచేడు మండలం పేరుంబట్లపాలెం గ్రామంలో శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తిరునాళ్ల మహోత్సవం వైభవంగా నిర్వహించారు. టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ వేడుకల్లో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు అందుకున్నారు. గ్రామ టీడీపీ నాయకులు ఏర్పాటు చేసిన విద్యుత్ ప్రభపై నుండి ప్రజలనుద్దేశించి డాక్టర్ లలిత్ సాగర్ మాట్లాడారు.
స్వేచ్ఛగా ముందు ప్రజలు అందరూ ప్రశాంతంగా జీవనం సాగిస్తున్నారు. ఇవాళ ఒకరోజే కాదు, ప్రతిరోజు ఒక పండగ వాతావరణం లాగా ప్రజలందరూ స్వేచ్ఛగా ప్రశాంతంగా ఉంటున్నారు. దానికి కారణం మన కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం. తర్వాత మన ఇందాక మీ నాయకులు నాగరాజు గారు అడిగినట్లు ఈ మండలం చిన్న మండలం కాదు, మాకు చాలా పెద్ద మండలం. మాకు మెజారిటీ అన్ని 5 మండలాల్లో వచ్చిన దానికన్నా ఇక్కడ ఎక్కువ వచ్చింది. 5 మండలాల్లో ఇదే మెజారిటీ ఎక్కువ వచ్చిన మండలం. దీనికి మాకు ప్రత్యేకమైన ప్రేమ ఎప్పుడూ ఉంటుంది కురిచేడు మండలం మీద. మాకు చిన్నప్పటి నుంచి మాకు నర్సరావుపేట ఈ దగ్గరలో ఉండటం వల్ల కురిచేడు ప్రాంత ప్రజలు ఎప్పుడూ వస్తూ ఉంటారు మా హాస్పిటల్కి కూడా. అలాగే సునీల్ గారి దగ్గర నుంచి కూడా పేషెంట్లు అందరూ ఎప్పుడు ఏమైనా కాంప్లికేటెడ్ పేషెంట్లు కూడా వస్తూ ఉంటారు. మీకు అందరికీ ఎప్పుడు అందుబాటులో ఉంటాం. ఏ సమస్య వచ్చినా తీరుస్తాం. మీ ఇంట్లో ప్రతి చిన్న ఫంక్షన్ అయినా దేనికైనా ఇవాళ రాకపోయి ఉండొచ్చు మేడం గారు, మీరు ఏదైనా వేరే ఫంక్షన్ ఉంటే ఈసారి తప్పకుండా వస్తారు. మీ అందరి సహాయ సహకారాలు, మీ ప్రేమ ఆదరాభిమానాలు.
గ్రామ నాయకులు, మండల నాయకులు, ఈ పేరంబొట్లపాలెం గ్రామ ప్రజలు, మహిళలు, పిల్లలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇవాళ తిరుపతమ్మ అమ్మవారి తిరునాళ్ళ సందర్భంగా మమ్మల్ని ఇక్కడ పిలిచినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇందాక మీరు అడిగినట్లు ఈ రోడ్డు పైన నేను అంతకుముందు ఎప్పుడూ రాలేదు మీ ఊరికి, ఇదే మొదటిసారి వచ్చాను. మేడం గారు ప్రచారంలో వచ్చారు. ఇప్పుడు చూసాము రోడ్డు ఖచ్చితంగా అంతకుముందు స్టార్ట్ అయిన పనులు కూడా గత 5 సంవత్సరాల్లో ఈ రోడ్లు అనేది ఏది ముందుకు సాగలేదు, ముందుకు అడుగు పడలేదు. ఈ మన కూటమి ప్రభుత్వం వచ్చాక, అధికారంలోకి వచ్చాక సంక్షేమం, అభివృద్ధి రెండు సమపాలలో తీసుకెళ్తున్నారు మన చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. ఈ రోడ్డు కూడా మీ రోడ్డు ఖచ్చితంగా రేపు PMGSY PM Gramin Sadak Yojana 4 version కింద దాన్ని ఆల్రెడీ ఎన్రోల్ చేసాము. మా ప్రయత్నం మేము గత 3 నెలలుగా 4 నెలలుగా చేస్తానే ఉన్నాం. కొద్దిగా టైం పట్టచ్చు కానీ ఖచ్చితంగా రేపు వచ్చే సంవత్సరం మళ్ళీ తార్ రోడ్డు వేసుకొని వస్తామని ఆశిస్తూ దానికోసం ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాము. వచ్చే సంవత్సరం తార్ రోడ్డు వేసుకొని మేడం గారు కూడా ఈసారి మీరు ఈ సంవత్సరం బాధపడకండి, ఆవిడ వేరే పనిలో ఉండటం వల్ల రాలేకపోయారు. వచ్చే సంవత్సరం తార్ రోడ్డు మీద మేడం గారు కూడా వస్తారు.
Like, share, subscribe, and get notification.